ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి. ఆ ఊరి మొత్తం అందమైన అమ్మాయిలే ఉంటారు. వారి అందం అలా ఇలా కాదు, అందమే అసూయపడేలా ఉంటుంది. వారందరూ ఒకే గ్రామంలో ఉంటారు, పైగా ఒకే చోట ఉంటారు. అంతేకాదు, మరో విచిత్రం ఏంటంటే కేవలం పెళ్లి కాని అమ్మాయిలు మాత్రమే ఉండే ఊరు. అందుకే అది ఓ చిత్ర విచిత్రమైన గ్రామంగా పేరు తెచ్చుకుంది. ఇక వారి సామ్రాజ్యంలోకి కేవలం అమ్మాయిలు, అది కూడా పెళ్లి కాని వారికి మాత్రమే ఎంట్రీ. ఆ ఊరు పేరు Noiva do Cordeiro. ఇది బ్రెజిల్ దేశంలో ఉంది. మొత్తం 600 మంది అమ్మాయిలు ఉంటారు. వారి వయసు 24 నుండి 30 దాకా ఉంటుంది. ఇక్కడ పెళ్లి కాని అమ్మాయిలు మాత్రమే ఎందుకు ఉన్నారంటే ఆ ఊరిలో అబ్బాయిలు అందరికీ ముందే పెళ్లిళ్ళు అయిపోయాయి. ఒకవేళ పెళ్లి కాని అబ్బాయి ఒక్కడు ఉన్నా అతన్ని పెళ్లి చేసుకోవాలన్నా కూడా అక్కడ 80% మంది అబ్బాయిలు వారికి అన్నదమ్ములు అవుతారట. మరి అలా పెళ్లి చేసుకోవడం వీలు కాదు కాబట్టి అక్కడ ఉన్న పెళ్ళైన మగవారితో సహజీవనం చేస్తారట ఆ అమ్మాయిలు. ఇది ఇలా ఉంటే వీరు ఆ ఊరి వదిలి ఎక్కడికి వెళ్ళరట. దీనివల్ల పక్క ఊరి అబ్బాయిలను కూడా వీరు చూసుకోవడానికి అవకాశం లేదు. చివరికి అక్కడ ఉన్నవారంతా కలిసి ఒక ఆడ రాజ్యాన్ని ఏర్పరచుకుని చట్టాన్ని కూడా చేసుకున్నారట. ఇక పెత్తనమంతా వారిదేనట. అన్ని పనులు వారే చూసుకుంటారు. చివరకు ఆ గ్రామంలో మగవారికి పని కూడా ఇవ్వరు. ఆ గ్రామంలోని మగవారు వేరే ఊరికి వెళ్ళి అక్కడ పనిచేసి వీకెండున చుట్టపు చూపుకు వస్తారట. ఇంకొక విషయం ఏంటంటే అక్కడి అబ్బాయిలకు 18 సంవత్సరాలు దాటితే బయటకు పంపేస్తారు. మరలా తిరిగి పెళ్లి చేసుకుని భార్యతో వస్తేనే ఆ ఊరికి రాణిస్తారు. ఆ ఊరి చట్టం ప్రకారం ఎవరైనా అబ్బాయి ఆ ఊరికి రావాలి అంటే అక్కడ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి. అలా పెళ్లి చేసుకోవడానికి కూడా కొన్ని షరతులు ఉంటాయట. ఆ షరతులను ఒప్పుకుంటే వారి నియమాలు కట్టుబాట్లకు అనుగుణంగా ఉండే అబ్బాయిలు కావాలని ఇటీవల ఒక బహిరంగ ప్రకటన విడుదల చేశారు. 1891లో మారియా సెనోరియా అనే అమ్మాయికి బలవంతంగా ఇష్టం లేని వారితో పెళ్లి చేయాలని చూశారట ఆమె తల్లిదండ్రులు. ఆ పెళ్లికి ఆ అమ్మాయి నాకు ఇష్టం లేదని చెప్పడంతో అక్కడి గ్రామస్తులు వారి కుటుంబాన్ని అక్కడి నుండి వెలివేశారట. అలాగే కొద్ది కాలానికి మరికొంతమంది అమ్మాయిలు అక్కడికి చేరారు. ఆ తరువాత 1940లో ఒక చర్చి ఫాదర్ అక్కడ ఉండే ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుని ఒక చర్చను స్థాపించారట. ఆ ఫాదర్ ఆ అమ్మాయిలకు రకరకాల రూల్స్ను పెట్టేవాడట. ఆ తరువాత ఆ ఫాదర్ చనిపోయాడు. అతని తరువాత అక్కడి అమ్మాయిలు తమ కోసం ఒక ప్రత్యేక చట్టాన్ని నిర్మించుకున్నారు. ఇక అప్పటి నుంచి పెత్తనం మొత్తం వారి చేతుల్లోనే ఉండిపోయింది.
ఇది అప్డేట్. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. ఇలా ఎన్నో కొత్త విషయాలను మనకు తెలియజేస్తున్న మన VR Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ప్రోత్సహించండి. Please subscribe and thank you.